నేను చాలామంది యూనివర్సిటీ స్టూడెంట్స్ చూశాను. ప్రత్యేకంగా విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీలో బ్యాక్ సైడ్న అక్కడ చూస్తే చాలామంది విద్యార్థులు వాళ్ళకి ఒక కుర్చీ వేసుకుని ఆ కుర్చీ పైన ఇలా చైర్ లాగా ఉంటుంది, స్టూడెంట్స్ చైర్ అండ్ చైర్ అంటారు అనమాట. అది పట్టుకొని పాపం అక్కడ చదువుతూ ఉంటారు, చదువుతూ ఉంటారు. నేను కొంతమందిని ఇంటర్వ్యూ చేశాను. ఏంటి బాబు హాయిగా రూమ్లో కొంచెం చదువుకోవచ్చు కదా, ఎందుకు ఇలా బయటకు వచ్చారంటారు అంటే వాళ్ళు చెప్పిన సమాధానం అంటే, సార్ మా రూమ్లో ఒక్కొక్కరు నలుగురు వరకు ఉన్నాం, నలుగురు ఒక్కొక్క రకంగా ఉంటారు. చాలామంది ఎంజాయ్ చేయడానికి వస్తారు, కొంతమంది అయితే సీరియస్గా ఉన్నవాళ్ళు ఉంటారు. ఆ సీరియస్గా ఉన్న వాళ్ళని వీళ్ళు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అలాగే నేను కూడా డిస్టర్బ్ అయిన వ్యక్తిని, నాకు ఇక్కడ కూర్చుంటే చక్కగా ఉంటుంది అని. వెరీ గుడ్, మరి మీదే ఊరే అంటే చాలా చిన్న దూరమైన చిన్న ఫ్యామిలీ అన్నమాట, అండ్ ఫైనాన్షియల్లీ. అలాంటి విద్యార్థులు మరి రాత్రి భోజనం ఎక్కడ అంటే, లేదు సార్ మేము దగ్గరలో ఉన్నటువంటి చిన్న షాపులు ఉంటాయి, అక్కడికి వెళ్ళి ఒక 25-30 రూపాయలు లోపు ఖర్చు పెట్టి ఇడ్లీలు కానీ దోశ కానీ తింటాం అంతే. ఎందుకంటే మాకు ఫైనాన్షియల్గా వయబిలిటీ లేదు, ఫైనాన్స్ చేసేవాళ్ళు లేరు. మాకు ఉన్నది ఒకే ఒక తాపత్రయం, మేము చదువుకొని మా దారిద్ర్యాన్ని మేము పోగొట్టుకోవాలి అనేది మా ఆశయం, దానికోసం ఎంత కష్టపడుతున్నామండి అని చెప్పాడు. నిజంగా ఆ మాట చెప్పినప్పుడు నేను తల్లడిల్లిపోయాను. అయ్యో, రేపటి భావి భారత పౌరులు ఆకలితో అలమటిస్తూ వాళ్ళ ఒక ప్రయాసపడుతూ చక్కగా చదువుకోవడానికి ఇంత ముందుకు వస్తుంటే కొంతమంది, అది అన్ని రకాలు ఉన్నాయి, డబ్బున్న వాళ్ళకి కాదు, డబ్బున్న వాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి, పేదలు కూడా వాళ్ళు కొంతమంది చదివిస్తున్నారు. మరి వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అనే ఒక మూడ్లో ఉన్నారే కానీ, అయ్యో మనం ఇక్కడికి వచ్చి చదువుకోవడానికి, మనం చదువుకొని మా తల్లిదండ్రుల దారిద్ర్యాన్ని పోగొట్టుకోవాలి, నేను ఉన్నత స్థితికి వెళ్ళాలి అనే ఒక తాపత్రయం తహతహ కొందరిలో కనపడదు. కానీ కనిపించే వీరి గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇలాంటి వాళ్ళకి నాకు ఒక మంచి ఐడియా వచ్చింది. విశాఖపట్నంలో కానీ విజయవాడలో కానీ మనకి ఈ అపార్ట్మెంట్ల కల్చర్లో వాచ్మెన్ అనే జాబ్ ఒకటి ఉంది. వాచ్మెన్ జాబ్ ఏంటంటే అతను కూర్చుని పొద్దున్నే లేచి అదంతా చిమ్మి వేయటం, తర్వాత అంటే మోటార్ ఉంటే మోటార్ ఆన్ చేయటం, ఆ అపార్ట్మెంట్లోకి ఎవరు వచ్చినా ఎంక్వైరీ చేయటం లాంటివి ఉంటాయి. మరి పని చాలా తక్కువ. ఇంకొక అడ్వాంటేజ్ అంటే వాచ్మెన్షిప్ వాళ్ళు కనుక తీసుకుంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని విశాఖపట్నంలో ఫ్రీగా ఉండటానికి రెసిడెన్షియల్ అకామిడేషన్ దొరుకుతుంది.
మరి ఇలాంటి వాళ్ళు హ్యాపీగా అనుభవించవచ్చు. ఆ హ్యాపీనెస్లో వాళ్ళ తల్లిదండ్రులుగా ఉంటారు, చక్కగా పని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా క్యాస్ట్ గురించి, అయ్యో మేము పెద్ద క్యాస్ట్ అండి, మేము చేయలేము. మీరు మీ ఊర్లో చేయలేకపోవచ్చు, బయటకు వచ్చిన తర్వాత ఎవరేంటి? ఈవెన్ ఇన్ఫ్యాక్ట్ పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు ఆస్ట్రేలియా, అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ కప్పులు తీయటమే జాబు అది. అమ్మో ఇక్కడ పెద్ద ఫోజు కొడతారు కదా, వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా హీనంగా బతుకుతారు. కానీ ఇక్కడికి వచ్చిన మాత్రం మంచి షో గమ్ అన్నట్టుగా ఉంటారు. ఇవన్నీ కేర్ చేయకండి. మీ కుటుంబం పైకి రావాలి, మీరు పైకి రావాలి. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలు మీరు కేర్ చేశారనుకోండి, మీ ఫోకస్ ఉండదు. కాబట్టి నేను మిమ్మల్ని ఒక మంచి హృదయంతో, నిండు హృదయంతో మీకు నేను సజెషన్ చేస్తున్నాను. ఈ వాచ్మెన్ జాబు కొద్దిగా అనుకోగలిగి తెలివిగా మసలితే చాలా ఇదనమాట. అందులో మీరు చదువుకుంటున్నారు, నేను ఇలా చేస్తున్నానని చెప్పారనుకోండి, 99%, 100% అని చెప్పను కానీ 98% ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనిషి ఇంకా ఊర్లో దయా దాక్షిణ్యం ఇవన్నీ ఇంకా ఉన్నాయి. అది మీరు వాళ్ళకి స్పష్టంగా నేను చెప్పేది నిజము అంటే చక్కగా మిమ్మల్ని చూస్తారు. మీరు మీ అమ్మ నాన్న ఇద్దరు రమ్మని చెప్పండి, హాయిగా వాళ్ళకి వండుకుంటారు, తింటారు, వీటికి పైసా ఖర్చు లేదు. మీరు బయట తింటే అనారోగ్యం వస్తుంది, అది సమస్య లేదు. అవకాశం ఉంటే ఎలాగ మనకి వాళ్ళు లైట్లు వేసి ఉంచుతారు కాబట్టి ఆ లైట్ల కింద చదువుకోవచ్చు. ఇంకోటి అంటే ఈ దీంట్లోకి వాచ్మెన్ హౌస్ రూమ్కి ఎలక్ట్రీషియన్ ఫ్రీ, కరెంట్ బిల్ ఉండదు, వాటర్ బిల్ ఉండదు, ఏమి ఉండదు. గొప్ప జాబు. ఎటంటే నేను మన సంగతి మర్చిపోయి నా భవిష్యత్తు అని ఉంటే మరి ఎక్కడ చూసినా సరే శ్రీకాకుళం ఆ పై నుంచి ఇటుపక్క ఏ డిస్ట్రిక్ట్లో చూసుకున్నా సరే పేదరికం కంపల్సరీ ఉంటుందండి. ఆ పేదరికం జయించి ముందుకు వెళ్ళినవాడే మగవాడు, మనగోడు. రేపు పొద్దున వారి వంశంలో ఇతను ఒక మైలురాయి అవుతాడు. మరి మన బయటకు వెళ్ళినప్పుడు, అమెరికా ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు పిల్లలు ఎవరు కూడా వాళ్ళు మొహమాట పట్టలేరు. మనం ఎందుకు మొహమాట పడాలి? ఇప్పుడు ఎక్కడో ఊరు నుంచి మనం వచ్చామనుకోండి, అక్కడి నుంచి వైజాగ్ కానీ విజయవాడ కానీ ఫారిన్ కిందే లెక్క. కాబట్టి సిగ్గుమాని ఫ్యాక్ట్స్ తీసుకొని స్టూడెంట్స్ ఎవరైతే ఇక ఉంది చదువుకుందాం అనుకుంటే ఈ అపార్ట్మెంట్లో ఈ కాపలా కాసే వాచ్మెన్ ఉంటారా, ఆ ఉద్యోగం చాలా బాగుంది. ఇప్పుడు తక్కువగా లేదు. ఒక వాచ్మెన్ దొరకాలంటే 6 నుంచి 10,000 వరకు జీతం వస్తుంది. అది కాకుండా ఈ వాళ్ళు మోటార్ సైకిల్ తుడిచినా, కారు తుడిచినా ఇవన్నీ కలిపి ఒక 2-3 వేలు వస్తాయి. తర్వాత ఎలాగా మరి ఎవరైనా సరే చక్కగా మీరు మిమ్మల్ని అభిమానిస్తే వాళ్ళు ఇంట్లో మంచి పదార్థాలు మీకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. డిగ్నిఫైడ్గా అడుక్కోవడం కాదు, ఆలోచించండి స్టూడెంట్స్.
ప్రాక్టికాలిటీ చూడండి. అలివి కాని చోట అతిక్రమం రాదు అనేది ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీరు అలివి కాని స్టేజ్ మీ ఊర్లో వచ్చి అక్కడ ఏదో మీరు గొప్ప వాళ్ళు, మేము ఆ కులం వాళ్ళు, ఈ కులం వాళ్ళు అనకండి. కులం ఏంది? కులం ఏం లేదు, అంతే ఒకటే కులం, డబ్బు ఉన్న కులం, డబ్బు లేని కులం, అంతే తప్ప ఇంకేం లేదు. కాబట్టి నేను మీ విద్యార్థులకి నేను కోరుకునేది అంటే think positively, think reasonably, think powerfully. ఈ మూడు కనుక మీకు ఉన్నాయంటే మీరు జీవితంలో ఎంతో బాగా ఎదుగుతారు. ఎందుకంటే అంబానీని చూడండి, పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టేవాడు, ఎంతటి సామ్రాజ్యాన్ని స్థాపించాడు. అలాగే మహానుభావులు ఎంతోమంది ఉన్నారు పేదరికంలో. అంతవరకు మన సదా కెమెడీలో ఉంటే ఆయన కూడా ఎన్నో వారాలు చేసుకుని బతికిన వ్యక్తి. మరి ఇవంతా అంతమంది మనం చూస్తూ మన ముందు దేవుడు పెట్టినప్పుడు మనం కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని చక్కగా ఆ పల్లెటూరు నుంచి మీ తల్లిదండ్రుల్ని వాళ్ళ ఫ్యామిలీ కూడా అలౌ చేస్తున్నారు. మీకు అసలు నిజంగా ఐఏఎస్ జాబ్ కన్నా కూడా ఈ వాచ్మెన్ జాబ్ చాలా గొప్పది. ముందు మీ చదువు పూర్తి అవడానికి ఇది చాలా దోహదపడుతుంది. అలా కాదు ఇలా కాదంటే మీరు ఐఏఎస్ ఆఫీసరు లేకుంటే మంచి జాబ్ కొట్టినప్పుడు మీరే అపార్ట్మెంట్లో ఉండొచ్చు, సరేనా? వాచ్మెన్ జాబ్ తక్కువ కాదండి, చిన్నది కాదు. స్టూడెంట్స్ దీన్ని ఎన్కాష్ చేసుకోండి. ఈ అవకాశాన్ని మీరు కనుక తీసుకోగలిగితే మనకేమవుతుందంటే టౌన్లో ఈ వాచ్మెన్ జాబ్కి సరైన వ్యక్తులు దొరక అన్ని చోట్ల ఇబ్బంది పడుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు ముందుగా వచ్చి వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా ఒక రకమైన డామినేషన్ చేశారు. డామినేట్ చేసి ఈ రోజున కొన్ని ప్రాంతాల్లో అయితే 10,000, 12,000, 15,000 ఇస్తున్నారు జీతాలు, అయినా సరిపోవట్లేదు, పని చేయట్లేదు. మరి వీటన్నింటినీ పోగొట్టుకోవాలంటే స్టూడెంట్స్ వాళ్ళ కష్టాలు తీరాలంటే మరి తల్లిదండ్రులు తీసుకుని వచ్చి మీరు అంటే మీకు ఎక్స్ట్రా డబ్బులు కూడా వస్తాయి. కాళ్ళు తుడిచేయనుకోండి ఎంత వస్తుంది? కనీసం ఈ రోజున ఎక్కడ లేని ఒక 10-15 అపార్ట్మెంట్లో ఫ్లాట్లు ఏవి ఉంటున్నాయి, కార్లు ఉంటున్నాయి. ఏ కారు తుడిచినా 500, పోనీ ఆరుగురు చేస్తే ఒక 10 మంది చేస్తాను అనుకోండి 5,000 రూపాయలు అక్కడికి. మరి మీరు ధైర్యం తెచ్చుకోండి. చక్కగా లేకి జాబ్ అనుకోదు, మిమ్మల్ని మీ అపార్ట్మెంట్లోకి రావాలంటే మిమ్మల్ని అడుగుతారు, వాచ్మెన్ గారు మేము వెళ్ళాలి అని చెప్పి ప్రతి వాళ్ళు మిమ్మల్ని గౌరవిస్తారు కూడా. ఇదివరలాగా వాచ్మెన్ని ఎరా అనే రోజులు పోయాయి. ఇప్పుడు ఏం తలుచుకున్నామంటే మీరే పక్కన ఎరా అని చెప్తే చెప్పడం ఇంటికి వెళ్ళిపోయారా అనే స్టేజ్కి వచ్చేసి, మరి ఏరా అన్న ఓరా అన్న అనవసరం. కానీ మీ బ్రతుకు పయనంలో పై పైకి ఎదగాలంటే, పై పైకి మనం సాగాలంటే this is the one of the best ways. See you. ఇది మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ చెప్పకుండా మానకండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఇంకో స్టూడెంట్ పంపించండి. ఇది దానివల్ల ఉపయోగం అతనికి.